Hello my dear people and welcome back to Cloud9. Actually letters అంటే మీరు కూడా సింపుల్ పేపర్లో వర్డ్స్ అని ఆలోచిస్తున్నారా? కానీ నా లెటర్స్లో వర్డ్స్తో పాటు ఒక స్పెషల్ ఫీల్ ఉంటుంది, ఒక మెమొరీ ఉంటుంది, ఒక elegant look ఉంటుంది. I mean, letters అంటే నాకు ఫీలింగ్స్తో రాసిన ఒక జర్నీ. కానీ చూస్తున్న వాళ్ళకు, చదివే వాళ్ళకు, మీకు కూడా యూనిక్గా, మెమొరబుల్గా కనిపించాలి అనిపించింది. అందుకే నేను లెటర్కి కొంచెం elegant touch add చేయాలి అనుకున్నా. ఆల్రెడీ నా ప్రీవియస్ ఆర్డర్స్ అన్ని బ్యూటీతో పాటు సేఫ్టీ కూడా యాడ్ చేసా విత్ protection layer. ఈసారి కూడా protection layer use చేసా, బట్ ఏ స్మాల్ చేంజ్. ఒక్కసారి ఆలోచించండి, స్క్రోల్ లెటర్లో అన్ఫోల్డ్ చేస్తున్న ప్రతి లైన్ గ్రేస్ఫుల్ చార్మ్ని కలిగిస్తుంది అంటే ఎంత మంచి ఫీల్ అది. ఒక మూవీ సీన్లో చూసా, స్క్రోల్ లెటర్ విత్ కవర్ రాయల్గా ఉంటుంది. అలాగే ఈ లెటర్ కూడా కొన్ని ఇయర్స్ తర్వాత ఓపెన్ చేస్తే వావ్ అనిపించేలాగా ఒక టైమ్లెస్ మెమొరీ లాగా నిలుస్తుంది అనుకుంటున్నా. సో నా స్పెషల్ టచ్ ఎలా ఉందో కామెంట్ చేయండి and DM for orders. Thank you.